హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to my YouTube channel. నేను మీ ఝాన్సీని. మనం రీసెంట్ క్లాస్లో ఎరుకల భాషలో ఉర్దూ గురించి మనం తెలుసుకున్నాం. సో మనం ఇప్పుడు తెలుగులో ఉర్దూ గురించి మనం తెలుసుకోవాలి, ఎందుకంటే ఉర్దూ వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో చాలామందికి ఉర్దూ పైన అవేర్నెస్ లేదనమాట. అంటే ఉర్దూ ఎవరి భాష, ఉర్దూ ఎందుకు చదువుకోవాలి, ఉర్దూ ఎందుకు రాయాలి, ప్లస్ ఇంకోటి అంటే ఉర్దూలో చాలామందికి డౌట్స్ ఉంటాయి. అంటే ఉర్దూలో కాంపిటీషన్ ఉంటుందా లేదా, ఉర్దూలో జాబ్స్ వస్తాయా లేవా, సో ఉర్దూ అనేది ముస్లింల భాష అని ఇలా చాలామందికి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. సో నేను ఈరోజు మీకు క్లియర్ చేయడానికి ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. మీరు దయచేసి లాస్ట్ వరకు, చివరి వరకు ఈ వీడియో చూడండి. సో మీకు అర్థమవుతుంది క్లియర్గా నేను ఉర్దూ గురించి ఇప్పుడు ఎందుకు అప్లోడ్ చేశాను, ప్లస్ ఉర్దూ గురించి నేను ఇప్పుడు క్లాస్లో మీకు ఎందుకు చెప్తున్నాను అనేసి అర్థమైందా? సో మీరు ఇప్పుడు ఈ మనం ఈ ఒక కొన్ని చిన్న లైన్స్ గురించి మనం తెలుసుకుందాం. ఇది లైన్స్ కాదు, హృదయం అనమాట. ఇది హృదయంలో ఉన్నటువంటి మాటలు అనమాట. మీరు ఒకటి గమనించినట్లయితే మనకి ఇక్కడ తెలుగు భాషలో ఉర్దూ గురించి అనమాట. అంటే తెలుగులో గమనించండి, ఉర్దూ మతానికి కాదు మన హృదయానికి చెందిన భాష. ఉర్దూ ఏంటి? ఉర్దూ మతానికి కాదు మన హృదయానికి చెందిన భాష. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఎలాగైతే ఉన్నాయో ఇది ఒక భాష అనమాట, అంతే. ఇది మతంతో సంబంధం లేదు ఈ భాషకి, అర్థమైందా? నెక్స్ట్ ఏంటి? దేశ భాషలందు తెలుగు లెస్స అని మనం గర్వంగా ఎలాగైతే చెప్పుకుంటామో అలాగే ఉర్దూ భాష గురి ఉర్దూ భాష కూడా మన భారతదేశంలోనే పుట్టినటువంటి గొప్ప భాష అనమాట. ఎందరో హిందూ కవులు, రచయితలు ఉర్దూలో రచనలు చేశారు. ఉర్దూ మతానికి కాదు భారతీయత ప్రతీక. ఏ మతానికి చెందిన వారైనా సరే ఉర్దూ చదవచ్చు. క్రిస్టియన్, ముస్లిం, హిందూ ఏ మతమైనా సరే ఉర్దూ చదవవచ్చు. నెక్స్ట్ ఏంటి? ఉర్దూ గర్వకారణం, కలిసిన మనస్సుల ప్రతీక. ఉర్దూ భాష కాదు బంధం. నెక్స్ట్ ఏంటి? ఉర్దూ మన అందరి భాష. ఉర్దూ ఎక్కడ పుట్టింది? మన భారతదేశంలోనే పుట్టింది. ఉర్దూ ఎవరి భాష? అందరి భాష అనమాట. ఏ మతమైనా సరే ఉర్దూ చదవవచ్చు. నెక్స్ట్ ఏంటి? మత కలహాలు వద్దు, ఉర్దూ భాష ముద్దు. మనం సపోజ్ అనుకుంటా ఉంటాం, అంటే ముస్లింల భాష అనమాట ఉర్దూ అనేది, తెలుగు అంటే ఆంధ్రలో చదువుతారు, తెలుగు అనేది హిందూ భాష, ఇది రాంగ్ అనమాట. ఇది ఉర్దూ అనేది ప్రతి ఒక్కరు కూడా చదవచ్చు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఎలాగైతే ఉన్నాయో ఉర్దూ కూడా ఒక భాష అనమాట. ఇది ముస్లింల భాష కాదు, ముస్లింల భాష కాదనమాట. ఎవరి భాష ఇది? అందరి భాష. మన భారతదేశంలోనే పుట్టింది ఉర్దూ. నెక్స్ట్ ఏంటి? ఉర్దూ నేర్చుకోండి, హృదయాలను గెలవండి. నెక్స్ట్ ఏంటి? ఉర్దూలో ఉద్యోగాలు లేవు, ఇది అపోహ. మతపరమైన దృష్టిని తొలగించండి. మీకు ఇప్పుడు నేను చెప్పాను ఉర్దూ ఏంటి, ఇది మతపరమైన భాష కాదు. ఉర్దూ అనేది మన భారతదేశంలోనే పుట్టింది. ఉర్దూ మన అందరి భాష, ఉర్దూ ప్రతి ఒక్కరి భాష అనమాట. మనం చెప్పుకుంటాం అంటే సపోజ్ తెలుగు అంటే హిందూసే చదువుతారు, ముస్లిమ్స్ అంటే ఉర్దూనే చదువుతారు, ఇది ఒక ముద్ర వేసేసారు అనమాట. ఇది రాంగ్ అనమాట. ఉర్దూ అనేది ఏ మతమైనా సరే చదవచ్చు. మనకు ఎస్టీ మరియు ఎస్సీలో చాలా రిజర్వేషన్లు ఉంటాయి. ఉర్దూలో అభ్యాసం చేయడం వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. మీరు ఉర్దూ గురించి తెలుసుకోండి, తప్పనిసరిగా తెలుసుకోండి. చాలామంది అనుకుంటారు ఉర్దూ అంటే ఇటు సైడ్ నుంచి రాస్తారు, మాకు ఉర్దూ అర్థం కాదు, ఎలా నేర్చుకోవాలి అనేసి. సో వేరే భాష నేర్చుకోవడం చాలా ఈజీ, కానీ వేరే భాష అని అనుకోకూడదు మనం. ఉర్దూ అనేది ఎక్కడ పుట్టింది? మన ఇండియాలోనే పుట్టింది. ఇది మన భారతదేశంలోని పుట్టినటువంటి గొప్ప మధురమైన భాష అనమాట.
ఏంటి ఎరుకుల భాష నేర్పిస్తా అని చెప్పి ఉర్దూ గురించి చెప్తుంది అని అనుకోకండి. ఉర్దూ నేర్చుకోవడం వల్ల మీకు చాలా రిజర్వేషన్లు ఉంటాయన్నమాట. ఇందులో జాబ్స్ కూడా వస్తాయి, మీకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీకు చాలా మందికి ఉర్దూ గురించి అవేర్నెస్ లేదు. సో నేను ఒక్కొక్కటి వీడియో అప్లోడ్ చేయాలనుకున్నాను. మీరు ఈ పరిచయం ఇదనమాట, ఇంట్రొడక్షన్ క్లాస్ ఈరోజు మీరు చూడండి. నెక్స్ట్ క్లాస్ కల్లా మీకు ఉర్దూ గురించి అర్థమైపోతుంది. అంటే వేకెన్సీస్ ఎలా వస్తాయి, కాంపిటీషన్స్ ఎలా ఉంటుంది ఉర్దూలో, మనకు ఎస్టీ ఎస్సీ వాళ్ళు ఎలా ఉపయోగించుకోవాలి అనేది అనమాట. ఓకేనా? నెక్స్ట్ గమనిక చూడండి, షెడ్యూల్ క్యాస్ట్ మరియు షెడ్యూల్ తెగ వారికి ఉర్దూ అభ్యాసం ఎంతో ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఉర్దూ ముస్లింల భాష అనేది అపోహ మాత్రమే. ఉర్దూ ఏంటి? ఉర్దూ అభివృద్ధి అభివృద్ధి అంటే భారతీయతను నిలుపుకోవటం. ఉర్దూ అభివృద్ధి అంటే భారతీయతను నిలుపుకోవటం అనమాట. ఇంకోటి గమనించండి మీరు, ఉర్దూ ఉర్దూ భాష ఒకప్పుడు చాలామంది మాట్లాడేవారు. అంటే హిందూస్ మరియు ముస్లిమ్స్ కలిసి ఉండేది అప్పట్లో. ఇప్పట్లో కూడా కలిసి ఉన్నా కూడా భాషను వేరు చేస్తున్నారు అనమాట. అంటే చాలామంది అంటుంటారు ఉర్దూ అంటే ముస్లింల భాష అనేది, ఇది రాంగ్ అనమాట. మీరు చాలామందికి చెప్పండి, అందరికీ కూడా చెప్పండి ఉర్దూ అనేది మన భాష అనేసి. మీరు ప్రైమరీ స్కూల్ నుంచే పరిచయం చేయండి పిల్లలకు ఉర్దూ అనేసి మన అందరి భాష, ఉర్దూ ముస్లింల భాష కాదు. ఉర్దూ చదవడం వల్ల మన చాలా ఉపయోగాలు ఉన్నాయి షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళకి, షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకి. మరియు మనకే కాదు, ఉర్దూ ప్రతి ఒక్కరు కూడా చదవచ్చు. ఉర్దూ అనేది ఏంటి, ఒక మన సంస్కృతంలో ఒక భాగం అనమాట ఇది. ఇంకొకటి ఏమంటే గమనించండి, నేటి తరం నిజం ఏంటంటే ఉర్దూ భాష చదువుతున్న విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది. ఇంకోటి అంటే ఉర్దూ కాలేజెస్ తగ్గిపోతున్నాయి, ప్లస్ ఉర్దూ స్కూల్స్ కూడా తగ్గిపోతున్నాయి. చిత్తూరు ఉంది, వాయల్పాడులో, అక్కడ ఓన్లీ సైన్స్ గ్రూప్ మాత్రమే ఉందన్నమాట, ఆర్ట్స్ గ్రూప్ లేదు ఉర్దూ మీడియంలో. ప్లస్ నేను ఇప్పుడు ఇంకోటి విషయం చెప్తాను మీకు, గజల్ వినగానే హృదయంలో గెలిచే భావం, భా భాష చదవకుండానే వదిలేసే దుఃఖం ఎందుకండి? మనం ఉర్దూ చదవం కానీ ఉర్దూ ఉర్దూని వదిలేస్తున్నాం. చాలామందికి యువతకు ఆసక్తి తగ్గిపోతుంది ఉర్దూలో, ఉర్దూ పైన ఆసక్తి లేదు. ఉర్దూ ఉర్దూ అంటే మనం ఎందుకు నేర్చుకోవాలి, ఉర్దూలో ఫ్యూచర్ లేదు, ఉర్దూలో ఉర్దూలో జాబ్స్ రావు, ఉర్దూ చదవడం వల్ల మనకు ఉపయోగం లేదని చాలామంది అనుకుంటుంటారనమాట. ఇది రాంగ్ అనమాట. నెక్స్ట్ ఏంటి, యువతకు మనం సందేశం, యువతకు మనం ఒక సందేశం ఏంటి ఏమి ఇవ్వాలంటే, ఒక మత భాష కాదు ఉర్దూ భారతదేశపు గర్వకారణం, భాష కాదు బంధం, అదే ఉర్దూ అనమాట. ఉర్దూ నేర్చుకోండి, హృదయాలను గెలవండి, మన జ్ఞానంకి మరో చుక్క ఉర్దూ భాషను అభివృద్ధి చేద్దాం. నెక్స్ట్ ఏంటంటే మన బాధ్యత ఏంటంటే యువత మళ్ళీ ఉర్దూ వైపు చూడాలి, ఉర్దూ భాష పట్ల అపోహలు తొలగించాలి, ఉర్దూ నేర్చుకునే విద్యార్థులకు ప్రోత్సాహం ఇవ్వాలి, ఉర్దూ భాషను అభివృద్ధి చేయాలి. ప్రైమరీ స్కూల్ నుండే పిల్లలకు మనం ఉర్దూ భాషను నేర్పాలి. మనం అనుకుంటున్నామంటే మన మదర్ టంగ్ తెలుగు అయితే మనం తెలుగు నేర్చుకోవాలి, ఇది ఇలా అని కాదు. మనం తెలుగు కూడా నేర్చుకోవచ్చు, మనం తెలుగుతో పాటు ఉర్దూ కూడా నేర్చుకోవచ్చు, మన మిస్టేక్ ఏం లేదు. మనకు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇవి ఎలాగైతే లాంగ్వేజెస్ ఉన్నాయి, ఇది ఒక లాంగ్వేజ్ అంతే, ఇది ముస్లింల భాష అని కాదండి. ముస్లింలు కూడా ఎవరు చెప్పరన్నమాట ఇది మా భాష అని, వాళ్ళు కూడా ఎవరు చెప్పుకోరు. అర్థమైందా? మనకు మత మత భేదాలు ఉండకూడదు. మనం భారతదేశం అంతా ఒకటే అనమాట. మన భారతదేశంలో మన హిందువులు, ముస్లింలు, అన్ని మతాల వాళ్ళు కూడా మనకు ఒకటే అనమాట. మనం ఎప్పటికీ కూడా భాషను మతంతో వేరు చేయకూడదు. మనకు అన్ని భాషలు కూడా మనకు ఒకటే. మనకు ఉర్దూ చదవడం వల్ల షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళకి, షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరు రిజర్వేషన్ ఎలా ఉంటుంది, ఇందులో జాబ్స్ ఎలా వస్తాయని మీరు తెలుసుకోండి. కంపల్సరీగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూడండి. మరియు నెక్స్ట్ వీడియోలో మనం రిజర్వేషన్ ఎలా, కాంపిటీషన్ ఎలా, ఇందులో జాబ్స్ ఎలా వస్తాయి, దీని గురించి మనం కంపల్సరీగా మనం తెలుసుకుందాం. ఇంకొకటి గమనించండి మీరు, ఉర్దూ భాషపై అపోహలు, నిరాసక్తత పెరిగిపోతున్నాయి. అత్యంత మధురమైన భాషను మనం కోల్పోతున్నాం అనమాట. మనం ఎరుకుల భాష అంటే జస్ట్ ఇది భాష అంతే. మనం ఎరుకుల భాష నేర్చుకోవడం వల్ల కూడా ఉపయోగం ఉంది మనకు. కానీ మనకు ఉర్దూ నేర్చుకోవడం వల్ల మనకు జాబ్స్ వస్తాయి. చాలా మందికి షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళకి, షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకైతే రిజర్వేషన్లో జాబ్స్ ఉంటాయండి.